ఈ ఆరు చిట్కాలలో ఏ ఒక్క చిట్కా పాటించినా నిద్ర రాని వాళ్లకు రాత్రిపూట బాగా నిద్ర వచ్చేలా చేస్తుంది. వీడియో పూర్తిగా చూడండి.
నిద్ర బాగా రావడం లేదా? అయితే రాత్రి పడుకునే పది నిమిషాల ముందు పసుపు వేసిన వేడిపాలు తాగండి. పసుపు అంటే మన శరీరానికి మంచిది. అది ఒత్తిడిని తగ్గిస్తుంది. పాలు వేడిగా తాగితే శరీరం సంతోషంగా ఉంటుంది. ఈ రెండూ కలిస్తే మన మెదడు రిలాక్స్ అవుతుంది. అప్పుడు నిద్ర త్వరగా వస్తుంది. పది నిమిషాల ముందు పసుపు వేసిన వేడిపాలు తాగండి. నిద్ర తీపిగా వస్తుంది. మనం చాలా ఆలోచనలు చేస్తుంటే నిద్ర రాదు. అందుకే మెదడుని కూల్ చేయాలి. బ్రాహ్మి అనే మొక్క మెదడుకు శాంతినిస్తుంది. తులసి కూడా ఒత్తిడిని తగ్గిస్తుంది. వీటిని నీటిలో మరిగించి టీలా తాగితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇది రాత్రి తాగితే బాగా నిద్రపడుతుంది. బ్రాహ్మి తులసి ఆకులతో టీ తయారు చేసి రాత్రి తాగండి. మైండ్ కూల్ అవుతుంది. ఒక్క బొట్టు ఆయిల్ నిద్రను తీసుకురావచ్చు అనుకుంటే ఆశ్చర్యమే కదా? వినండి. మన ముక్కు ద్వారా మెదడుకి మెసేజ్ పంపొచ్చు. అది నాస్యమంటారు. గోరువెచ్చటి నూనెను ఒక్కో ముక్కులో ఒక బొట్టు వేసితే మెదడు రిలాక్స్ అవుతుంది. ఇది మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. అలా అయితే మనకు నిద్ర త్వరగా వస్తుంది. రాత్రి పడుకునే ముందు ముక్కులో ఒక బొట్టు నూనె వేసుకోండి. మెదడు శాంతంగా ఉంటుంది. రాత్రి తిన్న వెంటనే పడుకుంటే శరీరం జీర్ణం చేయలేదు. అప్పుడు గ్యాస్, అసిడిటీ వస్తుంది. అవి వచ్చితే నిద్ర పక్కాగా ఖర్చుతుంది. అందుకే రాత్రి తినాక కనీసం రెండు గంటల తర్వాతే పడుకోండి. అప్పుడు శరీరం తేలికగా ఉంటుంది, నిద్ర బాగా పడుతుంది. రాత్రి తినాక రెండు గంటల గ్యాప్ తర్వాతే పడుకోండి. నిద్ర తీపిగా వస్తుంది. నిద్ర రాక ఇబ్బంది చేస్తున్నారా? ఈ టిప్ మీకు గుడ్ నైట్ చెప్పిస్తుంది. మన కాళ్లలో చాలా నాడులు ఉంటాయి. రాత్రి పడుకునే ముందు వేడి నూనెతో కాళ్లకు మర్దన చేస్తే అవి రిలాక్స్ అవుతాయి. అప్పుడు మన శరీరం మెల్లగా నిద్రలోకి వెళుతుంది. ఇది చాలా సింపుల్ టెక్నిక్. రాత్రి పడుకునే ముందు కాళ్లకు నూనె రాసుకుంటే నిద్ర బాగా వస్తుంది. నిద్రకోసం టాబ్లెట్లు కాకుండా శంఖపుష్పిని వినండి. శంఖపుష్పి అనే ఔషధం మెదడుని శాంతంగా ఉంచుతుంది. ఇది సిరప్ రూపంలో దొరుకుతుంది. ఒక స్పూన్ సిరప్ తాగితే మన మైండ్ కూల్ అవుతుంది. అప్పుడు నిద్ర బాగా పడుతుంది. ఇది టాబ్లెట్లా కాదు, సహజమైనది. ఒక్క స్పూన్ శంఖపుష్పి సిరప్ రాత్రి తాగండి. నిద్ర అద్భుతంగా వస్తుంది. మరిన్ని సహజ చిట్కాల కోసం ఔషధ ఫలంను ఫాలో అవ్వండి. ప్రతిరోజూ ఆరోగ్య గమనంలో ఒక మెట్టు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ఆరోగ్య చిట్కాలు కావాలో కామెంట్లో చెప్పండి. ఆరోగ్యమే మహాభాగ్యం. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఔషధ ఫలం.